Shambho Shankara Hara Hara Mahadeva. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుజిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుజిద్దయ, బాసర సరస్వతి దేవత తుజిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుజిద్దయ, గాయత్రి మాత తుజిద్దయ, తుల్జాపూర్ భవాని తుజిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర తుజిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుజిద్దయ, విఘ్నేశ్వర వినాయక గణనాయక తుజిద్దయ, కూసటంకల యానశదేకు. ఇప్పుడు మనం జ్యోతిష్ శాస్త్రంలో చింతామణి శాస్త్రం అని అండి 27 నక్షత్రాలు. 27 నక్షత్రాలు అంటే మాత్రం అశ్విని నక్షత్రం నుంచి పడితే రేవతి నక్షత్రం దాకా వారి వారి జ్యోతిష్య బలాలు, గ్రహ బలాలు, స్వభావాలు, వారి జీవితంలో జరగబోయేది విశేషాలు, భూత భవిష్యత్తు వర్ధమానం. భూత భవిష్యత్తు వర్ధమానం అంటే ఇప్పుడు జరిగేది, జరిగింది, జరగబోయేది, మూడు రకాలుగా వారి జ్యోతిష బల ప్రకారం, గ్రహ బల ప్రకారం ఎలా ఉందో ప్రశ్నశాస్త్రం చిలుకతో చేయించి చూద్దామండి. ఫస్ట్గా మనం ashwini nakshatra వారి పేరు మీద ashwini nakshatra వారి జాతకులు కానీ, లగ్నంలో పుట్టిన వారు కానీ, ashwini nakshatra కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లేకుంటే మామూలుగా ashwini nakshatra అక్షరాల ప్రకారం ashwini nakshatra వచ్చే వారి ప్రకారం అలా చిలక ప్రశ్న జ్యోతిష్యం అనేది చూద్దామండి. వచ్చింది అమ్మవారు వచ్చిందండి, కనకదుర్గ అమ్మవారు వచ్చింది, కలియుగ దైవం శ్రీవారు వచ్చిండ్రు, పాండురంగ స్వామి వచ్చిండ్రు. ashwini nakshatra వారి స్వభావం చూడాలంటే మాత్రం వారి జాతకానికి అధిపతి వస్తుందండి అశ్విని దేవతలు వస్తారండి. అశ్విని దేవతలంటే పంచకళ్యాణి యోగం ఉంటుంది వారి జాతకానికి. పంచకళ్యాణి యోగం అంటే పంచభూతాల వారికి సహకారం ఉంటాయి వారి జాతకానికి. వారికి అధిపతి మాత్రం మేషాది రాశి వస్తుందండి. కుజుడు అధిపతి వస్తాడు, మేషరాశి అధిపతి వస్తుంది. జన్మకాల దశ ఉన్నదండి వారి పేరు మీద మాత్రం కేతు దశ 2 సంవత్సరాలు. కేతు దశ 2 సంవత్సరాలు కాబట్టి వారి జాతకానికి చూడాలంటే మాత్రం బాలరిష్టాలు ఎక్కువ ఉంటాయి. అంటే పుట్టుకల దోషం చాలా ఉంటుంది. పుట్టిన అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కానీ ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, వారి తల్లిదండ్రులకు కానీ లేదా వారికి కానీ ఎక్కువ శాతం సంతాన దోషం అంటారు దానికి. సంతాన దోషం అంటే పుట్టిన తర్వాత వాళ్ళకి అనారోగ్యం కలగటం కానీ, ఇబ్బందులు రావటం కానీ, ఇంట్లో ధనం నష్టం కావటం కానీ, లేదా తల్లిదండ్రులకు కానీ మేనమామలకు కానీ ఎవరికన్నా ఒకరికి దోషం రావటం కానీ 2 years ఉంటుందండి. ఆ ఘడియ దాటిందనుకో మాత్రం వాళ్ళకి లక్కు జాతకం. కానీ మాత్రం ఆ టైం నుంచి పడిన తర్వాత 2 సంవత్సరాల నుంచి పడితే 22 సంవత్సరాల దాకా మాత్రం వారికి నడుస్తుందండి. కరెక్ట్ మాత్రం శుక్రమహారదశ నడుస్తుందండి. ఆ శుక్రమహారదశ ప్రకారం వారికి ఎట్లా ఉంటుందంటే జ్యోతిష్యం చాలా అదృష్ట జాతకం ఉంటుంది.
అందులో శుక్రవారం కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ సోమవారం కానీ లగ్న ఘడియ మంచి లగ్నంలో పుట్టినవారు, శుక్రమహారదశలో పుట్టినవారు, లేదా 6వ తేదీలో పుట్టినవారు, 15వ తేదీలో పుట్టినవారు, 24వ తేదీలో పుట్టినవారు, ఆ తేదీలో పుట్టిన వారికి మాత్రం ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది వారి జాతకానికి. 22 years బాగుంటుంది వారి జాతకానికి. శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటారు కాబట్టి ఒకటి వారికి ఎక్కువ పోయినా బాగుపడే లక్షణం ఉంటుంది. విద్య తక్కువ ఉన్నా కానీ వారి గ్రహణ శక్తితో బాగుపడతారు వారు. గురు చెప్పిన విద్య కంటే సొంత బుద్ధి ఆలోచనలో బాగుపడే ఆలోచన బాగుపడే సూచన ఉంటుంది వారి జాతకానికి. కానీ వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఏది సీరియస్గా తీసుకోరు వాళ్ళు. ఏదైనా సరే సింపుల్గానే తీసుకుంటారు. కానీ లోపల మాత్రం వారికి సీరియస్ ఉంటుంది. ఏ పని మీద అయినా సరే సీరియస్ అనేది ఉంటుంది, కానీ బయటపడరు. చాలా నిగ్రహంగా ఉంటారు, అందరితో సరదాగా ఉంటారు, టైం పాస్కున్నట్టే ఉంటారు. కానీ ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని చికాకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం బయటపడరు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే 22 సంవత్సరాల వరకు వారి జాతకంలో మాత్రం ఒకవేళ అనుకోకుండా కళ్యాణం అయితే మాత్రం సంతాన బలంలో, సంసార బలంలో, భార్యాభర్తల కుటుంబ బలంలో కొన్ని ఇబ్బందులు చిక్కులు చాలా ఉంటాయి. ఉచ్చస్థానం ఉంటే శుక్రుడు కలిసి వస్తుంది, నీచస్థానం ఉంటే మాత్రం సంసారంలో ఇబ్బందులు వస్తాయండి. ఉచ్చస్థానం నీచస్థానం ఎలా చూద్దామని అనుకోవచ్చు. ఈ ashwini nakshatra జాతకులకు మాత్రం గ్రహబలం ప్రకారం మాత్రం వీరి వివాహం మాత్రం ఎక్కువ శాతం కర్కట రాశి వాళ్ళతో జరగవద్దు. జరిగితే చాలా నీచస్థానం అవుతుందండి. కర్కట రాశిది ఉన్నది మాత్రం కర్కట రాశి వారికి వీరికి కర్కట రాశిలో కూడా ఏ నక్షత్రం అని అనుకోవచ్చు మీరు. దాంట్లో మాత్రం ఏ నక్షత్రమైనా ముఖ్యంగా మృగశిర నక్షత్రం కర్కట రాశి మృగశిర నక్షత్రంలో పుట్టి మిథున రాశి ఉంటుంది వాళ్ళకు, కానీ కర్కట లగ్నం ఉంటుంది. అలా ఘడియలో పుట్టిన వారికి వీరికి పడదు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశాన యోగం చాలా ఉంటుంది. ఇంకోటి వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం వీరికి భోగ ఆలోచన చాలా ఉంటుంది. భోగ ఆలోచన అంటే మాత్రం ఏదైనా సరే 10 రూపాయలు ఖర్చు చేస్తారు, 100 రూపాయలు సంపాదిస్తారు. వారే సుఖ సౌఖ్యంగా ఉండరు, వాళ్ళతో పాటు ఉన్నోళ్ళందరూ కూడా సుఖ సౌఖ్యంగా ఉంచే రకం ఉంటుంది వీరి జాతక బలం. పట్టుదల భారీగా ఉంటుంది. కానీ స్త్రీ బలహీనత కూడా ఉంటుంది వీరికి, స్త్రీ బలహీనత ఉంటుంది. సామాన్యంగా మాత్రం వ్యసనాలు, తాగుడు వ్యసనం ఉండదు, కానీ మాత్రం ఆ వ్యసనం పట్టిందనుకో మాత్రం చాలా ఇబ్బంది పడతారు ఈ జాతకులు, ashwini nakshatra జాతకులు. వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉన్నది, అనుకున్న సాధించే అవకాశం ఉంది. కళాకారులకు అద్భుతంగా రాణిస్తారు. వ్యాపారం చేసేవారికి అనుకున్న సాధిస్తారు. కళ్యాణం వివాహం మాత్రం ఎక్కువ శాతం ఇష్ట ప్రకారం చేసుకుంటారు, పెద్దల్ని ఒప్పించి చేసుకుంటారు. వీరి జాతకానికి మాత్రం శుక్రుడు అధిపతి మహాలక్ష్మి కాబట్టి మాత్రం ఆ అమ్మవారికి మాత్రం వీరు శుక్రవారం శుక్రవారం ఎన్ని శుక్రవారాలు అయినా సరే పూజ చేయాలండి.
ముఖ్యంగా ఆడవారు చేయాలి, చాలా మంచిది. శుక్రవారం రోజు గడియ పుట్టిన ఏ నెల అయినా సరే, 12 నెలల్లో ఏ నెల అయినా సరే, ఈ నెలని ఏం లేదు. వారానికి నెలకు ఒకసారి చేసినా పర్వాలేదు, నెలకు 4 వారాలు చేసినా పర్వాలేదు. మహాలక్ష్మికి మాత్రం కుంకుమార్చన పూజన చేయాలి. అమ్మవారికి ఎన్ని రకాల వర్ణాల పూజ చేసినా పర్వాలేదు. చాలా మంచి గొప్ప ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మాత్రం 28 నుంచి పడితే 38 వరకు రవి మహాదశ నడుస్తుంది. కొన్ని చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినా సరే మాత్రం రవి వీరికి శత్రువు కాదు కాబట్టి, మిత్రుడే కాబట్టి అద్భుత యోగం ఉంటుంది. రాజకీయ రంగంలో కలిసి వస్తుంది. ఆ తర్వాత 38 నుంచి 45 వరకు మాత్రం కుజ మహాదశ నడుస్తుంది. అప్పుడు వీరికి భూమి విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, విదేశాన విషయంలో, రక్షణ విషయంలో, ఆరోగ్య విషయంలో బాగుంటుంది వీరి జాతకంలో. ఆ తర్వాత 45 నుంచి 63 సంవత్సరాల దాకా రాహు మహాదశ ఉంటుంది. ఆరోగ్య చిక్కులు ఉంటుంది, విదేశాన యోగం ఉంటుంది, సైన్స్ ఆలోచన ఉంటుంది, అనుకున్నది సాధిస్తారు, పెద్దల పేరు నిలబెడతారు, నమ్మిన పని జయం చేస్తారు. ఆ తర్వాత 63 నుంచి 79 సంవత్సరాల వరకు వీరి గురు మహాదశ ఉంటుంది. అంటే లాస్ట్ ఘడియ, అంటే 80 సంవత్సరాల వయస్సు. అప్పుడు వరకు వీరి జాతకంలో ఎటుపోయిన మేధావులుగా రాణిస్తారు. ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా సాధిస్తారు. వీరి జీవితంలో అనుకునే సాధించగలుగుతారు. మొండివారు, పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు, అనుకున్న సాధిస్తారు, అదృష్టవంతులు. వీరికి నరదృష్టి ఎక్కువ ఉంటుందండి. మామూలుగా ప్రజెంట్ అయితే ఇప్పుడు వీరికి దశమ స్థానంలో శని నడుస్తుంది. 11వ స్థానం వచ్చిందనుకో మాత్రం 2.5 సంవత్సరాలు బాగుంటుంది. ప్రజెంట్ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సంతాన విషయంలో, సంసార విషయంలో, పర్సనల్ లైఫ్లో జాగ్రత్తగా ఉండాలండి. నలుపు వస్త్రం ఎవరినా వీరికి పడదు. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం కాలభైరవుడికి, మహాలక్ష్మికి పూజ చేయాలి. కొల్లాపూర్ మహాలక్ష్మి చేస్తే కొల్లాపూర్ మహాలక్ష్మి కాడ పూజ చేయాలి. లేదా మాత్రం ఎక్కడైనా చేసినా ఏం పర్వాలేదు. వీరున్న గ్రామంలో కానీ, ఊర్లో కానీ, ప్రదేశంలో కానీ అమ్మవారికి కుంకుమార్చన పూజ చేయాలి. వీరు ఎక్కువ మాత్రం గోమాతకు కూడా పూజ చేయాలి. జపం, దానం, ధ్యానం తప్పకుండా చేయాలి. వీరి పేరు మీద నరదృష్టి ఎక్కువ ఉంటుంది. భైరవుని ఉపవాసం చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మాత్రం మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉన్నదండి. వీరి జాతకానికి మంచి జరిగే అవకాశం ఉంది. ఆ పరమేశ్వరుడి దయ వలన శుభం భూయాత్.